Deputy C M Konidela Pawan Kalyan గారు ఈ ఉప ముఖ్యమంత్రి ఏమేం పనులు చేస్తాడు, ఏమేం పనులు చెయ్యడు, అసలు డిప్యూటీ సీఎం అంటే ఏమేమి అర్హతలు ఉంటాయి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదట దేని మీద సంతకం పెట్టాడు, దేని గురించి యాక్షన్ తీసుకుంటున్నాడు, అధికారుల మీద చిర్రెత్తుపోయినంత కోపంతో ఎందుకు మాట్లాడాడు, ఆ అధికారులు ఎవరు, అసలు ఏమేమి హక్కులు ఉంటాయి, ఏమేమి మొత్తానికి డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు ఏమేమి పనులు చేయబోతున్నారు, ఏమి చేస్తున్నారు, ఈ వారం రోజుల్లో ఏం చేశాడు అన్న దాని గురించే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. ముందుగా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు సినిమా ఆర్టిస్టు. సినిమాలు రెండు సినిమాలు ఆగిపోయినాయి పవన్ కళ్యాణ్ గారివి. ఓజీ గ్యాంగ్స్టర్ ఆగిపోయింది, హరిహర వీరమల్లు ఆగిపోయింది. ఎందు మూలంగా అంటే పిఠాపురం ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పంచాయతీరాజ్, ఇలా కొన్ని కొన్ని శాఖలకు మినిస్టర్గా వ్యవహరించాల్సి ఉంది, ఉప ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరించాల్సి ఉంది. ఒక మామూలు ఎమ్మెల్యే ఉంటూ సినిమాలు చేయడం వేరు. ఇన్ని బాధ్యతలు నెత్తిన పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయడం అనేది చాలా కష్టం. కాబట్టి రాజకీయాలకే పరిమితం అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు. మరి రాజకీయాల్లో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేయబోతున్నారు, ఇప్పుడు ఏం అర్హతలు ఉంటాయి అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి గారు ఆబ్సెంటీస్లో ఉప ముఖ్యమంత్రి ఉంటాడు, ఇది అందరికీ తెలిసిన విషయం కాదు. ఇంకా చాలా చాలా బాధ్యతలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో ప్రతిదీ ఉప ముఖ్యమంత్రి గారికి తెలిసి తీరాలి. ఉప ముఖ్యమంత్రి విజన్కి లేకుండా, ఉప ముఖ్యమంత్రి నాలెడ్జ్కి తెలియకుండా ఏమీ చేయడానికి కుదరదు. That is deputy C M. కానీ డిప్యూటీ సీఎంని ఎన్నుకోవడానికి ఎవరు ఎన్నుకుంటారు? గవర్నరా, రాష్ట్రపతి? ఇద్దరూ కాదు, ముఖ్యమంత్రి మాత్రమే ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ముఖ్యమంత్రి వద్దు అనుకుంటే ఉప ముఖ్యమంత్రి లేకుండా కూడా పనులు జరపచ్చు. కానీ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి మనకు అవసరం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నా కూడా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి అవసరం. ఎందుకు అవసరం అంటే ఇలాంటి స్ట్రాంగ్ మైండెడ్ పర్సన్ ఇంతవరకు లేడు.
ఇప్పుడు ఎక్సైజ్ శాఖకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ శాఖకి వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు వార్నింగులు ఇచ్చారు. దేని గురించి వార్నింగులు ఇచ్చారు? ఇప్పటిదాకా బాగానే ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. వార్నింగ్ దేని గురించి అంటే, ఎక్కడైనా వైసీపీ అభిమానులు కనుక ఉంటే వాళ్ళు రాజీనామా చేసేయండి, లేదా మీ బుద్ధి మార్చుకోండి. జగన్కి వ్యతిరేకంగా పని చేయమని చెప్పట్లేదు, కాస్త కంట్రోల్లో ఉండి బత్తాయిల్లాగా పిసుక్కోవద్దు అని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. సో ఆయన చేయాల్సిన పనులన్నీ చేసే పనిలోనే ఉన్నారు. ఎక్కడెక్కడ సంతకాలు పెట్టాలి, రెవెన్యూ శాఖని ఎలా చూడాలి, ఆర్టీఓ ముఖ్యంగా లంచం అంటేనే ఆర్టీఓ, ఆర్డీఓ ఇలాంటి శాఖలు, వీటన్నిటికీ వీటన్నిటికి సంబంధించిన అధికారులకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఫైనల్గా సినిమాలకు మాత్రం పంగనామం, అభిమానులకి ఇది ఒక పెద్ద చెడు వార్త. ఈ వీడియోకి ఇంతే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.